I B Express News కి స్వాగతం. రైతులు దళారుల చేతుల్లో మోసపోకుండా కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేస్తున్నామని టీజీఐఐసి చైర్పర్సన్ నిర్మల జగ్గారెడ్డి అన్నారు. సోమవారం మండల పరిధి ఆత్మకూర్ శివారులోని మంజీత్ కాటన్ మిల్లులో సిసిఐ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన పత్తి కొనుగోలు కేంద్రాన్ని నిర్మల జగ్గారెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా టీజీఐఐసి చైర్పర్సన్ నిర్మల జగ్గారెడ్డి మాట్లాడుతూ పత్తికి ఎనిమిది శాతం తేమ ఉంటే క్వింటాల్కు ఎనిమిది వేల నూట పది రూపాయలు మద్దతు ధర వస్తుందన్నారు. తేమ శాతం పన్నెండు ఉంటే క్వింటాల్కు ఏడు వేల ఏడు వందల ఎనభై ఐదు మద్దతు ధర వస్తుందన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక రెండు వందలు యూనిట్ల ఉచిత విద్యుత్, రైతు రుణమాఫీ, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, రేషన్ కార్డ్ జారీ, మహిళలకు వడ్డీ లేని రుణాలు, సన్నా వడ్లకు బోనస్, సన్న బియ్యం పంపిణీ అమలు చేస్తున్నామన్నారు. ఈ సంవత్సరం వర్షాభావ ప్రభావితం వల్ల పత్తి రైతులు నష్టాలలో ఉన్నారని, రబ్బీ సీజన్లో రైతులు ప్రత్యామ్నాయం పంటలు వేసుకోవాలని సూచించారు. రబ్బీ సీజన్లో రైతులు పంటలు వేసుకుంటే ప్రభుత్వం ద్వారా విత్తనాలు అందించడం జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో సిడిసి చైర్మన్ గడిల రామ్ రెడ్డి, ఆత్మ committee chairman Prabhugoud, market committee chairman Sadakula Kumar, Congress party మండల అధ్యక్షుడు చాట్ల సిద్ధన్న, తహసీల్దార్ బాలరాజ్, మార్కెట్ కమిటీ అధికారి శ్రీనివాస్, మంజీరా రైతు సమైక్య రాష్ట్ర అధ్యక్షుడు పృథ్వీరాజ్, మార్కెట్ కమిటీ డైరెక్టర్లు మధుకర్ రెడ్డి, కళావతి, మాజీ పీఎస్సీఎస్ చైర్మన్ ఆసిరెడ్డి, నాయకులు చింటూగౌడ్, నగేష్, మంజీత్ కాటన్ మిల్ యాజమాన్యం పాల్గొన్నారు.
కుమార గ్లాస్ వస్తుంది.
हमारा साहब मार्केट
ఒకటి బాడియా సాబ్
बाकी साहब को तनख्वाह देंगे साहब।
మార్క్ మార్కెట్ సిడిసి చైర్మన్ గారు
हाँ, करो हमारा साहब సార్ కూడా తొట్టలే వాళ్ళకి. भाटिया साहब का किस्मत बहुत अच्छा है।
మాయిచర్ మాయిచర్ సార్ మాయిచర్ అన్న డైరెక్టర్ రండి. సిసిఐ మాయిచర్ కొడుతున్నా మా రైతుల కొంత మాయిచర్ ఎక్కువ వచ్చినా తక్కువ వచ్చినా వేసేది మీరు. మా పద్ధతి.
वो मार्केट।
సదాశివపేట మండలంలో పత్తి కొనుగోలు కేంద్రం ఓపెనింగ్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి చేసిన సిడిసి చైర్మన్ రామరెడ్డి గారు, ఆత్మ కమిటీ చైర్మన్ ప్రభు గారు, మార్కెట్ చైర్మన్ కుమార్ గారు, మరి డిప్యూటీ ఎంఆర్ఓ గారు, ఇన్ఛార్జ్ ఎంఆర్ఓ గారు, మరి మిగతా అధికారులు, ఇక్కడ ఇచ్చేసిన డైరెక్టర్స్కి, మరి ముఖ్య నాయకులందరూ కూడా పేరు పేరున నమస్కరిస్తూ, మరి ప్రతిసారి ఏ విధంగా అయితే పత్తి తీయడం జరుగుతుందో ఆ సమయంలో ఓపెనింగ్ చేయడం జరుగుతుంది. ఈసారి మరి అదే విధంగా పత్తి కొనుగోలు కేంద్రం ఓపెనింగ్ చేయడం జరిగింది. పత్తికి మరి మన అందరికీ తెలుసు, ప్రకృతి మన చేతిలో లేదు. ప్రకృతిని మనకు కావాలన్నప్పుడు ఇవ్వడం కానీ, వద్దన్నప్పుడు ఆగడం కానీ కానీ ఉండదు. వర్షాల వల్ల ఇబ్బందే ఉంది. ఆ వర్షాల్లో ఏదైతే పంట నష్టం జరిగిందో ఆల్రెడీ వ్యవసాయానికి సంబంధించిన అధికారులు పరిశీలించడం జరిగింది, ఇంకా జరుగుతూ ఉంది. రైతులు ఎలాంటి భయభ్రాంతులు కాకండి. ప్రభుత్వం, మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆల్రెడీ దీనిపై దృష్టి పెట్టడం జరిగింది. అలాగే వ్యవసాయ మంత్రి కూడా దీని మీద సమీక్ష చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ పత్తి వల్ల మన రాష్ట్రంలో కానీ మన కాన్స్టిట్యున్సీలో కానీ మరి ఎక్కువ పంట దిగుమతి చేయడం జరుగుతుంది, ఎక్కువ పంట పండించడం జరుగుతుంది. మరి ఈ పత్తి తీసుకోవడం నష్టంగా ఉంటే, ఇబ్బందిగా ఉంటే మిగతా మళ్ళీ ఇప్పుడు కూడా వచ్చే రబ్బీ అంటారు లో కూడా మీరు పంటలు వేసుకోవచ్చు. దాన్ని కూడా వ్యవసాయదారులు మంచి సపోర్ట్ ఇస్తున్నారు. మేలు రకమైన విత్తనాలు కూడా సప్లై చేయడానికి మరి ఇప్పుడే కొండాపూర్ మండలంలో ప్రోగ్రాం జరిగింది. ఆ పంటలు వేస్తే వాళ్ళు చెప్పిన విత్తనాలు వేస్తే మనం ఎరువులు కానీ తక్కువ ఎరువులకు బదులుగా మనము కెమికల్స్ వాడుతున్నాం, ఫర్టిలైజర్స్ చాలా తక్కువ ఫర్టిలైజర్స్ యూజ్ చేసి క్రిమి కీటకాలను కూడా దరిదాపులో రాకుండా ఉండే విత్తనాలను, మేలు రకమైన విత్తనాలు మనకి ఇస్తున్నారు. దయచేసి మీరందరూ వ్యవసాయదారులందరూ గమనించాలి. వీటన్నిటిని సద్వినియోగం చేసుకొని ఎక్కువ దిగుమతి వచ్చే విధంగా మరి మనమందరం కూడా ఉపయోగించుకొని వాళ్ళ సూచనలు, వాళ్ళు ఇచ్చిన డైరెక్షన్ పాటించి మరి మనమందరం కూడా మేలు రకమైన పంటను పండించి, ముఖ్యంగా ఈ మనము వేసే ఫర్టిలైజర్స్ వల్ల ఈ హార్ట్ అటాక్లు, షుగర్లు, బీపీలు కూడా వస్తున్నాయి. దాని ఉద్దేశంలో ఈరోజు ప్రొఫెసర్ జయశంకర్ విశ్వవిద్యాలయం నుంచి మరి ప్రొఫెసర్స్ రావడం జరిగింది. వాటిని అన్నిటిని కూడా.
ఈరోజు మంజీత్ కాటన్ మిల్లో సిసిఐ ద్వారా పత్తి కొనుగోలు కేంద్రాన్ని మన టీజీఐఐసి చైర్మన్ నిర్మలా జగ్గారెడ్డి గారి చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది.
ఈ ప్రారంభోత్సవానికి మరి ఆత్మ కమిటీ చైర్మన్ ప్రభు గారు, మార్కెట్ కమిటీ చైర్మన్ సడాకుల కుమార్ గారు, మరియు మార్కెట్ కమిటీ డైరెక్టర్లు, తాజా మాజీ సర్పంచులు, ఎంపీటీసీలు, మండల పార్టీ ప్రెసిడెంట్ అధ్యక్షుడు సిద్ధన్న గారు, మరియు ఫ్యాక్టరీ మేనేజ్మెంట్ వారు భాటియా గారు, మరి వీరందరం పాల్గొనడం జరిగింది. అయితే సిసిఐ ద్వారా పత్తి కొనుగోలు చేయడం ఈరోజు ప్రారంభించిండ్రు. కొంచెం సాఫ్ట్వేర్ ఇబ్బందుల వల్ల ఒకటో తారీఖు నుండి కొనుగోళ్లు చేయడం జరుగుతుంది. దాంట్లో మిల్లుల వారికి మన రైతు సోదరులు కూడా వర్షాలు పడ్డాయి, బాగా ఇబ్బంది అయింది, తడిగా ఉంది. కొంచెం తడి ఆరిన తర్వాత తెంపి ఆ పంటను తీసుకొని వస్తే మనకు మంచి మైషర్ వస్తుంది. ఆ మైషర్ ద్వారా మనకు గిట్టుబాటు ధర వస్తుంది. ఈసారి పత్తి పరంగా అయితే రైతులు చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. దాన్ని గమనించి మరి మనం తేమ ఎక్కువ చేస్తే మరి ఇక్కడ వాపస్ మలపడం జరుగుతుంది. కాబట్టి తేమ లేకుండా తెచ్చేటానికే ప్రయత్నం చేయండి. మరి ఈ పత్తి పంట నష్టం వచ్చింది, ఈసారి ఎట్లయినా రైతులకు లాభసాటిగా లేదు. మరి రెండో పంట రబీగా నీటి వసతి ఉన్న రైతులు మరి జొన్నలు కానీ, కుసుమలు కానీ, శనగలు కానీ అటువంటి పంటలు కూడా వేయాలని మరి అగ్రికల్చర్ ద్వారా వారు అన్ని విజిట్ చేస్తామంటుర్రు. విత్తనాలు కూడా కొంత సప్లై చేస్తామని చెప్పిండ్రు ఇప్పుడే కొండాపూర్లో. కనుక రైతు సోదరులు అధైర్యపడకుండా మళ్ళీ రబీ పంటగా వేరే పంటను పండించి మనం లాభసాటిగా చేయాలని కోరుతున్నాం.
मैं किसी का नाम नहीं जानता, सबसे माफ़ी मांगता हूँ। मंजीत कॉटन की तरफ से सबके आया हूँ को धन्यवाद, बहुत बहुत शुक्रिया। और सीसीआई का जो भी परचेज चलेगी, मंजीत कॉटन पूरा कोऑपरेट करेगी। बेल्स का भी तेलंगाना में पैंतालीस लाख बेल हुआ कॉटन का, सीसीआई का, जिसमें पच्चीस लाख मंजीत कॉटन परचेज है। कई लोगों को नहीं पता, कुछ पत्रकारों को नहीं पता, वो बोलते किसको पूछकर परमिशन लिया। मंजीत कॉटन किसी से परमिशन नहीं लेता। सीसीआई मंजीत कॉटन के साथ डिस्कस करती है कि परचेज करें या ना करें। इसलिए प्लीज़ जितना कोऑपरेट हो सका हम करेंगे, रैतू को भी करेंगे, सीसीआई को भी करेंगे। Thank you.
ఇక్కడ మంజీత్ కాటన్ మిల్లుకు కాటన్ మన పత్తి కొనుగోలు ప్రారంభానికి ముఖ్య అతిథి చేసినటువంటి మన టీజీఐఐసీ చైర్మన్ నిర్మల జగ్గారెడ్డి మేడం గారికి, అలాగే సిటీ చైర్మన్ రామరెడ్డి గారికి, ఆత్మకంఠ చైర్మన్ ప్రభాన గారికి, అలాగే మన కంపెనీ యాజమాన్యం వారికి, అలాగే ఇక్కడ వచ్చిన పార్టీ నాయకులకు, అలాగే ఎలక్ట్రానిక్ ప్రింట్ మీరు అందరికీ నా యొక్క నమస్కారాలు. మరి నేను ఒకటే సూచన, ఆ, రైతులు ఎవరు పండించినటువంటి పత్తిని బయట దళారులకు బయట అమ్ముకొని నష్టపోకుండా ప్రతించిన పండించిన ప్రతి పత్తి ఇక్కడ తీసుకొచ్చి సీసీఐలు అమ్మి ప్రతి ఒక్కరు దీన్ని సద్వినియోగపరచుకోవాలని కోరుకుంటున్నాను. Thank you.